ఈ రోజు గుంటూరు కార్పొరేషన్లో స్టాండింగ్ కమిటీ ఎన్నిక జరగనుంది. ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎన్నికలు జరగనున్నాయి. స్టాండింగ్ కమిటీ ఎన్నికలో యాభై ఆరు మంది కార్పొరేటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో విజయం సాధించేందుకు ఇప్పటికే హైదరాబాద్లో వైసీపీ కూటమి పార్టీలు క్యాంపు రాజకీయాలు నడిపాయి. ఉదయం పది గంటల ప్రాంతంలో కార్పొరేటర్లను కౌన్సిల్ సమావేశం మందిరానికి తీసుకొచ్చేలా పార్టీలు ఏర్పాటు చేశాయి. మరోవైపు స్టాండింగ్ కమిటీ ఎన్నిక కోసం గుంటూరు కౌన్సిల్లో పటిష్ట చర్యలు తీసుకున్నారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గుంటూరు కార్పొరేషన్ దగ్గర భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈరోజు గుంటూరు కార్పొరేషన్లో స్టాండింగ్ కమిటీ ఎన్నిక జరగనుంది. ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎన్నికలు జరగనున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు లైవ్ లో. కృష్ణ,
Thank you. ఈరోజు గుంటూరు కార్పొరేషన్కి సంబంధించినటువంటి స్టాండింగ్ కౌన్సిల్ కమిటీకి సంబంధించినటువంటి ఎన్నిక జరుగుతుంది. వాస్తవానికి స్టాండింగ్ కమిటీ ఎన్నికలను అసలు రాజకీయ పార్టీలు ఏమాత్రం పరిగణలో తీసుకోవు. కానీ ఈసారి జరిగే ఎన్నికలు మాత్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. దీనికి ప్రధాన కారణం రాష్ట్రం మొత్తంగా టీడీపీ అధికారంలో ఉంది, కూటమి పార్టీ. అదేవిధంగా గుంటూరు కార్పొరేషన్ దగ్గరకు వచ్చేసరికి వైసీపీ అధికారంలో ఉంది. సో ఖచ్చితంగా గుంటూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి స్టాండింగ్ కమిటీలో విజయం సాధించాలని రెండు పార్టీలు, అంటే అటు కూటమి పార్టీ కానీ ఇటు గుంటూరుకు సంబంధించినటువంటి వైసీపీ నేతలు కానీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే క్యాంపు రాజకీయాలు కూడా నడిచినాయి. మొత్తం యాభై ఏడు డివిజన్లు గుంటూరు కార్పొరేషన్లో ఉండగా ఒక కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఒక కార్పొరేటర్ చనిపోవడం జరిగింది. మిగిలిన యాభై ఆరు మంది దీంట్లో ఈ స్టాండింగ్ కమిటీలో ఓటు హక్కు వినియోగించుకోబోతా ఉన్నారు. అయితే ఇప్పటికే రెండు కూటములు, అటు ఒక పక్కన కూటమి పార్టీ, మరో పక్కన వైసీపీ, రెండు కూడా హోరాహోరీగా ఈ ఎన్నికల్లో పోటీ పడబోతున్న నేపథ్యంలో ఆరుగురు స్టాండింగ్ కమిటీకి సంబంధించినటువంటి అభ్యర్థులను ఎన్నుకుంటారు. ఈ ఈ ఎన్నికకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు చేసినటువంటి హడావుడి కానీ, అదేవిధంగా రాజకీయ అంశాలు కానీ కొంత చర్చకు దారితీసే, అదేవిధంగా ఉద్రిక్తత కూడా దారితీసినటువంటి పరిస్థితి. ఒకవేళ రాజకీయ పార్టీలు కార్పొరేటర్లను కౌంటింగ్కి అదే ఓటింగ్కి రాకుండా అడ్డుకునే ప్రయత్నం ఏమైనా చేస్తాయనేటువంటి అనుమానంతో పోలీసు శాఖ కూడా పటిష్ట చర్యలు చేపట్టింది. ప్రస్తుతం పోలీస్ శాఖకు సంబంధించినటువంటి డిఎస్పీ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది భద్రతను వినియోగిస్తున్నారు?
నలుగురు ఈ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్ గురించి మా సబ్ మా గుంటూరు పరిధిలో ఒక నలుగురు సీఏలు, ఒక ఒక ఆరుగురు ఎస్ఐలు, ఒక యాభై మంది కానిస్టేబుల్స్, పది మంది ఏఎన్ఎస్ పార్టీ, మళ్ళీ ఆర్మడ్ పార్టీ పెట్టేసి ఈ బందోబస్తు నిర్వహిస్తున్నాం. యాభై ఆరు మంది కార్పొరేటర్స్ని లోపలికి అలౌ చేస్తాము. వాళ్ళ ఐడి కార్డ్స్ అన్ని కూడా చెక్ చేసి పంపించడం జరుగుతుంది. ప్రెస్ని కూడా ఈ ఆవరణ వరకు ఎలా ఉంటుంది, పైకి ఎవరిని కూడా ఓన్లీ కార్పొరేటర్స్ వరకే వెళ్తారు. వాళ్ళు ఓటింగ్ వినియోగించుకొని వాళ్ళు వెళ్ళిపోవచ్చు. తర్వాత మూడు తర్వాత కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. కౌంటింగ్ తర్వాత ఏమైనా చిన్న చిన్న ఘర్షణ జరగడానికి అవకాశం ఉంటుంది. దాని మించి కూడా మేము పికెట్ రేట్స్ కూడా జరిగింది. మైక్ అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నాము. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో ఉంది. థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. కాబట్టి రెండు పార్టీలకి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, సంయమనంగా ఎవరు గెలుస్తారో వాళ్ళని తీసుకొని మీరు వెళ్ళిపోండి. ప్రజా గుంటూరు ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇరు పార్టీలు సహకరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
పోలీసులు అయితే పటిష్ట చర్యలు తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఈ ప్రాంతంలో రాజకీయ పార్టీలు మోహరించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా హైదరాబాద్ లో మకాం వేసి ఉన్నటువంటి, నిన్నటి వరకు మకాం వేసి ఉన్నటువంటి కార్పొరేటర్లు కూడా ఇప్పుడు ఈ ప్రాంతానికి తీసుకురాబోతున్నారు. ఇప్పుడు ఉదయం పదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఈ ఎన్నిక అయితే జరుగుతుంది. యాభై ఆరు మంది కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కలిసి ఒక ఆరుగురు స్టాండింగ్ కమిటీ సభ్యులను ఎన్నుకోబోతా ఉన్నారు. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఇతర నేతలు ఎవరు కూడా ఈ ప్రాంతానికి రాకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపడతా ఉన్నారు. అదేవిధంగా ఎన్నిక ముగిసిన తర్వాత పోలింగ్ ప్రక్రియ జరిగేటప్పుడు కూడా రాజకీయ పార్టీలు ఎలాంటి ఆందోళనలు చేయకుండా పటిష్ట చర్యలు తీసుకున్నామనేది పోలీస్ శాఖ స్పష్టం చేస్తుంది.
Right Krishna, thanks for the updates.
Over to Hyderabad.